నమస్తే అండి, welcome to Neeru's Kitchen. బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మేము దేవుని ప్రార్థిస్తున్నాం. మీరందరూ బాగుంటేనే కదండి. మళ్ళీ ఇంకా సబ్స్క్రైబర్ అందరికీ కూడా పేరు పైన thank you అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నీరూస్ కిచెన్ వాళ్ళ వంటలు ఒకసారి చూస్తే మీరే <laughs> సబ్స్క్రైబ్ చేసుకుంటారండి, నిజంగా అంత బాగుంటాయి. మేము చెప్పడం కాదు కానీ ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది, అంతే కదా. ఇంకొచ్చేసి కామెంట్స్ చేసే వారందరికీ కూడా thank you అండి. ఎందుకంటే ఏదైనా రెసిపీ కావాలంటే కూడా నన్ను అడుగుతున్నారు. కాకపోతే ఏంటంటే నేను వీలున్నంత వరకు నేను చేస్తూనే ఉన్నానండి, అంతే కదా. పండగల రెసిపీలు. ఇప్పుడు వచ్చేది
తొలి ఏకాదశి. తొలి ఏకాదశికి ఇప్పుడు మనం జొన్న పేలాలది ప్రసాదం చేస్తున్నాం.
పేలాల ప్రసాదం చేస్తున్నామండి. తెలుసు కదా మీకు, ఫస్ట్ పండక్కి అది ప్రసాదంగా పెడతారు కదా దేవునికి. అందు గురించి అనేసి
తొలి ఏకాదశి నుండి పండగలన్నీ స్టార్ట్ అయిపోతాయి ఇక.
అసలు నేను నిజం చెప్పాలంటే మర్చిపోయినా అండి, అది అమ్మనే గుర్తు చేసింది. ఎందుకంటే మనోళ్ళకి చూపిద్దాము అది ప్రసాదము, ఎందుకంటే ఫస్ట్ పండుగ ప్రసాదం కదా, చూపిద్దాం మనోళ్ళకు కూడా అనేసి అమ్మ చెప్తే అవును కదా అనేసి నేను మీకు కూడా చూపించాలనేసి వీడియో చేస్తున్నానండి. మనకి ఇప్పుడు దానికి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం రండి. ఇంకా చూడండి, జొన్నలు తీసుకుందామా, మీ ఇష్టం క్వాంటిటీ ఎంతనన్నా తీసుకోండి. మేమైతే ఒక హాఫ్ కేజీ ఉన్నాయండి ఇవి, అంతే క్వాంటిటీ. దీనికి వచ్చేసి ఇంత చేయనండి నేను, ఇగో ఈ కప్పుతోనే ఒక కప్పు చేస్తాను నేను. ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు జొన్నకి 1.5 కప్పు బెల్లం.
బెల్లం.
ఒక కప్పు జొన్నలకి 1.5 కప్పు బెల్లం అండి కొలత అదే. ఒక కప్పు ఏమో పుట్నాలు, సగం కప్పు ఏమో కొబ్బరి పొడి, అంతే కదండి. ఇవి అన్ని కొలతలు ఇంతే అండి. ఇంకా మనము గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక 4 ఇలాచీలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, చూపిస్తాను నేను అది కూడా. నెయ్యి ఏమో ఒక 3-4 చెంచాలు మనం నెయ్యి వేసుకోవాలా, అంతే. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ జొన్నలను పేలాలు చేసుకోవాలండి మనం. అది పేలాలు చేసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను నేను. మంచి క్లీన్ చేసుకొని చేసుకోండి. నూనె వేడి కావాలండి మనకి. నూనె వేడైనాక మనము చేద్దాం పేలాలు. కొద్దిగా వేడి కావాలా ఇప్పుడే కదా. చూడండి ఇంకా వేడి కాలేదు, కొద్దిగా కావాలి ఇంకా. నేను ఒక పిడికెడు వేసినానండి. కొద్దిగా మనం మూత పెట్టుకోవాలి, పైన వచ్చి చిట్లుతాయండి మళ్ళా, అందు గురించి అని. చూడండి, చూసారండి మనకు పేలాలు అయిపోతూనే ఉన్నాయి. ఎందుకంటే చూడండి ఇగో ఇగో మనకు ఇట్లా అయిపోయినాయి చూడండి. ఇట్లా కావాలి పేలాలు.
ఇక మన జొన్నలు వేసినా కొద్ది పేలాలు అవుతాయి.
అన్నీ మనం ఇట్లా చేసుకోవాలండి మనము. ఇగో చూడండి, ఇగో నేను ఎందుకు తీస్తుంది? ఇక చూడండి, ఇవన్నీ మనము మిక్సీ చేసుకోవాలండి. ఇవి ఇప్పుడు మిక్సీ చేస్తాను నేను. ఇగో ఇట్లా కొంచెం మంచిగా ఇట్లా పౌడర్ లెక్క వచ్చేంత వరకు మనము దీన్ని మిక్సీ చేసుకోవాలండి. పేలలన్నింటినీ అంతా మిక్సీ చేసుకోవాలి మనము. మళ్ళీ ఇది మిక్సీ అయినాక దీంట్లో ఏమేమి వేయాలో నేను చెప్తాను మీకు. ఇక చూడండి, మొత్తం మనము ఇట్లా పౌడర్ చేసుకోవాలండి. ఆ ప్యానల్ చూపించమ్మా ఇక్కడ.
ఏంది ఇవి పేలాలు అట్లా పొడి,
ఇగో ఇవన్నీ మనం ఇప్పుడు వేయించుకున్న ప్యానల్ అన్నీ నేను పొడి చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇగో ఇట్లా ఇట్లా రావాలి మనకి, మంచిగా పొడి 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 రావాలి మంచిగా సూపర్గా. దీంట్లో మనం ఏం చేయాలంటే ఇప్పుడు బెల్లం మనం ఏదైతే కొలత తీసుకున్నామో 1.5 కప్పు, ఇది ఒకటి మొత్తం 1.5 కప్పు, ఒకటి ఫుల్ ఒకటి సగం అంతే. దీంట్లో వచ్చేసి మనము ఇగో చూడండి ఒక 6 ఇలాచీలు వేస్తున్నా నేను. మళ్ళీ వచ్చేసి ఇగో నేను పుట్నాల పొడి నేను ఆల్రెడీ చేసి పెట్టినానండి. ఇది తర్వాత వేసుకుందాం మనము. ఇగో కొబ్బరి పొడి కూడా తర్వాత వేసుకోవాలి.
కొబ్బరి పొడి
మళ్ళీ ఇవన్నీ ఏం చేయాలంటే మనం మొత్తం ఇట్లా కలిపి కొంచెం అంతా మిక్సీ చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే మనకు బెల్లము ఈ జొన్న పిండి ఇవన్నీ మంచిగా కలుస్తాయి అట్లా.
అది
చూడండి, ఇవన్నీ వేసినా కదా, ఇవి కూడా వేయాలమ్మా.
ఏ పుట్నాల పిండి కూడా అన్నీ వేస్తేనే బెల్లం
చూడండి, ఈ పౌడర్ కూడా ఇంట్లోనే మిక్సీ చేస్తున్నా నేను, ఈ పుట్నాల పౌడర్ కూడా, ఎందుకంటే మనకు అన్ని మళ్ళీ మంచి బెల్లం అంతా దీంట్లో పడుతుందని అమ్మ చెప్తుంది, అందుకే వేసేసిన. ఇక మంచిగా మనకి ఇదంతా కలుపుకొని కొంచెం మిక్సీ చేసుకోవాలి ఫస్ట్. మిక్సీ చేసుకున్నాక దీని ప్రొసీజర్ చూపిస్తాను మళ్ళీ నేను. ఇదంతా మనం ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేసుకుందామండి. ఇట్లా అయిందా? ఇప్పుడు ఏం చేయాలో, కొబ్బరి పొడి వేసుకోవాలి మనము. అమ్మ దీంట్లో ఇప్పుడు ఇక చూడండి ఎన్ని చెంచాలు వేస్తున్నా నెయ్యి, అది కూడా చూడండి. చేది అమ్మ,
పడితే 4 చెంచాలు.
1 2 3 4 5 చెంచాలు వేసినానండి. ఇగో చూడండి, చాలు, మనకి ఎక్కువ నెయ్యి అవసరం లేదు దీంట్లో. మంచిగా అదంతా కలుపుకోవాలి ఫస్ట్. చాలా బాగుంటుందండి ఇది, మనకి హెల్త్కి కూడా మంచిది జొన్నలు, ఎందుకంటే
కానీ ఇది అయితే తొలి ఏకాదశికి ఇది ప్రసాదం చేస్తాం.
కంపల్సరీ చేస్తారండి ఇది, మొదటి ప్రసాదం ఇది. ఇంకా మన పిల్లలకు కూడా మంచి హెల్దీ లడ్డు అండి ఇది, నిజం చెప్తున్నా, అంత హెల్దీ, బోన్స్కి అయితే మంచిది ఈ లడ్డు, పిల్లలకైతే చాలా హెల్దీ.
పిల్లలకైతే మంచిది.
అమ్మ దీంట్లోనే 2 వెరైటీలు చూపిస్తా అంటుందండి. చూడండి ఇప్పుడు ఏం చేస్తుందో. అంతా అట్లా కలుపుకోవాలి అమ్మ.
ఇలా కొన్ని లడ్డూలు కూడా చూపిద్దాం.
అవునా? ఇక చూడండి, సగం పౌడర్ మళ్ళీ అమ్మ తీస్తుంది ఇందులోకించి మనకి.
చూడండి ఇగో ఎంత పౌడర్ మనకు ఒక కప్పు జొన్నలకి ఎంతగానో మంచిగా పౌడర్ అయింది చూడండి సూపర్గా. ఇది సగము. ఇంకా కొన్ని ఇప్పుడు అందులోనే ఏం చేయాలంటే మనము మీ ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మీ ఇష్టము. అమ్మ అంటుంది ఏమో డ్రై ఫ్రూట్స్ ఇట్లనే చేద్దామని అంటుంది. ఇందులో ఇక కొన్ని పాలు మనం కలుపుకుంటా కొంచెం కలిపి మన కుండకు వచ్చేంత వరకు కలుపుకొని లడ్డూలు చేసుకోవడం.
కొన్ని కొన్ని పోయిన తర్వాత
కొన్ని లడ్డూలు, కొన్ని పేలాల పౌడరు. పాలు వేసుకోవాలి మనము. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మనకు ఇదవుతుంది, ఎక్కువ వేస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది కదమ్మా.
కట్టుకోదు.
కొంచెం నెయ్యి వేయాలమ్మా.
ఈ కొద్దిగా మనం 5 చెంచాలు వేసినాం కదా, కొద్దిగా
ఇగో ఇందులో ఒక చెంచా మళ్ళీ నెయ్యి వేస్తున్నామండి మేము.
చాలు,
లడ్డు కదండి కొంచెం
రుచి ఉంటుంది.
అట్లా మనకి ఎంత చూడండి సూపర్గా వచ్చింది కదా లడ్డు. అంతే, ఈ లడ్డూలన్నీ చుట్టుకోవాలి మనం. పెట్టమ్మా చెయ్యి. అన్నీ మంచిగా ఇట్లా లడ్డూలు చుట్టుకోవడమేనండి మనం. సూపర్ సూపర్ హెల్దీ హెల్దీ, మళ్ళంటే దేవునికి ముఖ్యమైన ప్రసాదము. చూడండి తొలి ఏకాదశి ప్రసాదం రెడీ అవుతుంది మనకి సూపర్గా. అన్ని లడ్డూలు ఇట్లనే చుట్టుకోవాలి. చూసిరండి మనము.
ఇది మొదటి ప్రసాదం దేవుళ్ళకు.
అమ్మా అవును కాదమ్మా, ఇప్పుడు ఒక్క పిండితోని రెండు అయిపోయినాయి చూడండి.
అదే కదా,
ఎంత మంచిగా నీ ఐడియా బాగుందమ్మా.
చేసుకుంటే అన్నీ బాగుంటాయిరా.
మీరు కూడా ఇట్లనే చేసుకోండి, ఎందుకంటే పిల్లలు అట్రాక్ట్గా ఇది తింటారు మంచిగా.
చిన్నపిల్లలకు కూడా ఇష్టమే మన దేవుని ప్రసాదం. ఇక
అంటే ఇప్పుడు ఆ పౌడర్ తినమంటే పిల్లలకు కొంచెము తినడానికి రాదు కదండి. మనకేందంటే ప్లాన్ మంచి పిల్లలకి ఇట్లా లడ్డు చుట్టి ఇండ్రి సూపర్గా ఉంటుంది అంతే. ఇవి మనకు మనం ఎందుకు మొత్తం చేయట్లేదు ఇట్లా అని అంటే, ఇప్పుడు మనం పాలు పోసినాం కదండి, ఇందులో పాలు పోస్తే ఏంటంటే మనకి తొందరగా పాడైతాయి, ఉండవు. మనం ఒక రోజు 2 రోజులు ఉంటుంది కదమ్మా, అంతకంటే ఎక్కువ ఉంటాయి కదా, ఒక 2 రోజులు ఉంటాయండి మనకు.
అంతే, 2 రోజులే ఉంటుంది.
మనం పాలు వేసినాం కాబట్టి.
పాలు పోయకుంటే ఉంటుంది అది అట్లనే అప్పుడే
మీరు పాలు పోయకుండా ఓన్లీ నెయ్యి వేసి మీరు కట్టిండ్రు అనుకోండి, మీకు 15 రోజులు అయినా కానీ ఇంత చెక్కు చెదరది,
ఉంటాయి, మంచిగా ఉంటుంది. అది అట్లనే తీసుకొని తినవచ్చు కూడా. అదేంది సున్నుండ లెక్క అవుతుంది.
అట్లా అయిపోతుంది.
పాలు పోయకుండా నెయ్యి పోసి కడితే.
అది దాని స్పెషాలిటీ అన్నట్టు అది. ఇది దీని స్పెషాలిటీ అట్లా. ఏ దానికి అదేనండి స్పెషల్ కదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్ని లడ్డూలు చుట్టుకోవడమే ఇట్లా.
ఇంకేంటి,
ఇది జొన్నది ఆరోగ్యం కూడా బాగుంటుంది.
మంచి హెల్త్ అండి మనకి లడ్డూలు. నిజం చెప్తున్నాను. అంటే మీ వెనకట అందరు ఏమంటే కొంచెము అప్పుడేమో దేవునికి ప్రసాదంగా మీరు వీళ్ళు చెప్పుకున్నారు, కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడ హెల్త్ ఉందని ఎత్తుకుతున్నారు అంతే. వీళ్ళు కనిపెట్టి
కానీ ఇది దేవుడికి లేకున్నా కానీ మనం చేసుకొని తినాలంటే కూడా బాగుంటుంది.
అమ్మా ఇప్పుడు మీరు పెద్దోళ్ళు కనిపెట్టినవి కూడా అన్ని హెల్దీ రెసిపీలనే కనిపెట్టిరు కదండి వాళ్ళు.
మరి ఇక ఇప్పుడు ఏటోళ్ళకి ఇవేమో అనిపిస్తుంది.
అప్పటోళ్ళు అన్ని హెల్దీ రెసిపీలు కనిపెట్టిర్రు, ఇప్పటోళ్ళు అట్లా మనకు తెలియదు. ఇప్పుడు మనం వెతుకుతున్నాం అవి ఎక్కడున్నాయి హెల్దీ అనేసి అని.
ఇప్పుడు ఇది చేసిన కదా నీరజ, మనం ఒట్టిగా తినాలంటే కూడా ఇది రాగిపిండి లేదు, అందులో కూడా పాకం పోసి నెయ్యి పోసి ఇట్లనే కట్టుకొని తినాలి.
అమ్మా బాగుంటుంది. అవును, డ్రై ఫ్రూట్స్ అండి మీ ఇష్టం అండి, వేస్తే వేయొచ్చు, ఏం లేదు. ఇక ఎందుకు వద్దు, మేము ఎట్లా చేసినామో అట్లనే చూపిస్తున్నాము, మేము వెనకట ఏ డ్రై ఫ్రూట్స్ వేసుకోలేదు అని చెప్పిందండి అమ్మ.
మరి
అందుకే నేను కూడా వేయలేదు ఇక. ఆమె ఎందుకు అమ్మ చెప్పింది ఎందుకు కాదనాలనేసి
ఈ సిస్టమే బాగుంటుంది వెనకటి కాలందే.
<laughs>
ఇప్పుడు అన్నీ ఏమేమో లేని విషయాలు మనకు పడాయి కానీ ఇది మేము ఇట్లే చేసుకున్నాం.
అమ్మ చెప్పిందని నేను అమ్మని ఫాలో అయినానండి. మీరు కూడా మీ ఇష్టం అండి, మీరు వేస్తే వేయండి డ్రై ఫ్రూట్స్. ఏముందండి, కొంచెం గీల కొద్దిగంత గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించి వేసేసేయండి. వద్దు అని అమ్మ చెప్పింది కాబట్టి నేను వేయలేదండి. లాస్ట్ చిన్న లడ్డు వచ్చిందమ్మా.
అంతే అయిపోయింది కదా పిండి.
రెండు వెరైటీలు అయినాయి చూడండి మనకి. ఒక గిన్నె జొన్నలతోని మంచిగా అన్నీ కలిపి ఒక 4 గిన్నెలు అయినాయి కదమ్మా.
అంతే, ఈ 4 గిన్నెలు అయితే మొత్తం. ఇప్పుడు ఈ పొడి ఇట్లా కూడా తినవచ్చు మనం.
ఏదమ్మా?
ఇది పొడి అట్లనే పెట్టుకొని, ఆహా మనం పెద్దవాళ్ళం, పిల్లలకంటే ఇది ఇవ్వచ్చు కానీ ఈ పొడి వాళ్ళకి ఎట్లా తిన్నీకి వస్తుంది, పిల్లలకు రాదు.
అది పిల్లలు తినలేరు కదమ్మా అట్లా, అందు గురించి అని. అట్లా చూడండి లడ్డూలు మంచిగా చుట్టుకున్నాయి కదా మనకి. అంతే అంతే కదండి.
అది భలే రుచి ఉంటే బాగుంటాయి,
ఇగో ఈ పౌడర్ చూడండి, ఇగో చూడండి మనకు పేలాల ప్రసాదము రెడీ అయిపోయింది. జొన్న పేలాల ప్రసాదం రెడీ అయిపోయింది అంతే కదండి. తొలి ఏకాదశి ప్రసాదం, మహాప్రసాదం అంటండి దీని పేరు. మా అమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పింది ఏం ప్రసాదం చెప్పినవే?
చాలా బాగుంటుంది. మహాప్రసాదం
మహాప్రసాదం అంట అమ్మ.
తొలి పండుగకు.
అమ్మ చెప్పింది. మీరు కూడా తప్పకుండా చేయాలండి, ఎందుకంటే ఫస్ట్ పండుగ దీంతోనే స్టార్ట్ <laughs>
ఇక దీంతో ఇక ఒకటి ఒకటి మనకు పండుగలు వస్తూనే ఉంటాయి. ఇక
కదా అండి. అందుకే మనం చేసి
మొదటి పండుగకి ఇట్లా చేస్తుంటే మేము మా పాతకాలంలో.
పెద్దల మాట సద్దన్నం మూట, మనం పెద్దల మాట ఫాలో కావాల్సిందే, చేయాల్సిందే, పిల్లలకు పెట్టాల్సిందే, మన పిల్లలకు నేర్పియాల్సిందే అంతే కదండి.
ఇప్పుడు
అంతేనా?
ఎన్ని ఉన్నాయి మనం 2 గిన్నెలే పేలాలి అవి.
పుట్నాలు ఒక గిన్నె, ఇక కొబ్బరి పొడి సగం గిన్నెడు. ఏముంది ఇందులో చెప్పు? గిన్నె అని.
కొలతలు అన్నీ చూపించినాను కదండి, మీరు మళ్ళీ కొలతలు మళ్ళీ మీరు స్కిప్ చేస్తే తెలియదు, మరి అది కూడా చెప్తున్నా, మీరు స్కిప్
ఇక నెయ్యి అయితే ఒక 5-6 చెంచాలు పట్టినాం.
అవునమ్మా, ఇప్పుడు వీడియో స్కిప్ చేసుకుంటే చూస్తే అది అర్థం కాదు.
అర్థం కాదు,
మీరు కట్ చేసి కట్ చేసి చూసిర్రు అనుకోండి మీకేం అర్థం కాదు. అందుకే
తొందరగా అవుతుంది ఇది, ఏమంత పని కూడా ఉండదండి.
ఖాళీ మనకు పేలాలు వేపుకోవడం అదొకటే పని.
అంతే.
అందులో పేలాలు మంచిది తేంగానే ఏం చేయండి, ఫస్ట్ మనము జొన్నలు తేంగా, నేను అది చెప్పడం మర్చిపోయానండి, సారీ. ఫస్ట్ జొన్నలు తెచ్చినాక ఫస్ట్ క్లీన్ చేయండి. క్లీన్ చేసినాక ఒకరోజు ఎండలో పెట్టాలి అవి.
అవును,
జర ఎండలో పెడితే మనకి పేలాలు అనేది మంచిగా తొందరగా అయిపోతాయి.
పట్ట పట్ట అవుతుంటాయి అవి కూడా.
పచ్చి పచ్చిగా ఉన్నాయి అనుకోండి మనకు ఆ పేలాలు కావు, అది కూడా ఉంది. అందుకే ఫస్ట్ మెయిన్గా నేను అది చెప్పడమే మర్చిపోయినామా, మళ్ళీ గుర్తొచ్చింది, సారీ అండి, మళ్ళీ గుర్తొచ్చింది. అందుకే ఎండలో పెట్టినాక మీరు పేలాలు చేయండి, అప్పుడు మీకు సూపర్ పేలాలు వస్తాయి, ఇంత మంచి లడ్డులు వస్తుంది, అంత మంచి పేలాల ప్రసాదం వస్తుంది, అంతే కదా. అంతే, ఇంతేనండి తొలి ఏకాదశి స్పెషల్ పేలాల ప్రసాదాలు ఇదిగో మీకేనండి.
ఇట్లనే చేసుకోండి మీరు కూడా, నైవేద్యాలకు బాగుంటుంది ఎవరికైనా.
ఫస్ట్ పండుగకి మీరు అందరూ హ్యాపీగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి, అంతే కదమ్మా.
అంతే.
ఇప్పుడు ఏం చేద్దామమ్మా?
తిను ఒకడు.
ఇప్పుడు ఈరోజైతే ఏం పెట్టేది లేదు కదండి దేవుడికి, అంటే వన్ డే ఒక
నేనైతే మొదటే తింటాను. ఇది వీడియో కోసం చేసినామని తింటున్నాం కదా, దేవుని నైవేద్యంకి అయితే మనం తినలేము కదా.
అది
అదే మొదటైతే నేను తిండి పెడుతున్నా.
చూడం, తినమ్మా.
సున్నుండ కంటే బాగుంటుంది ఇది.
మీ అలా రెసిపీలు కదండి, అలా ఇష్టంగా ఉంటాయి, నిజంగా చెప్తున్నా కదా.
నువ్వు చూడు, నములుతుంటే కూడా రుచి అట్లా ఉంటుంది.
తీసుకోండి, టేస్ట్ చేస్తున్నా అండి.
నేను అబద్ధం అంటే చేసుకొని చూడండి, ఇది తింటుంటే కూడా ఎంత నోరు రుచి ఉంటుందా, అంత బాగుంటాయి. సున్నుండే కంటే రుచి.
తెలిసిన టేస్టే అండి మాకు, బాగుంటుంది, అద్భుతంగా ఉంది, ఎంత బాగుంది కదమ్మా,
చిన్నపిల్లలు వద్దామన్నారు, అంత రుచి ఉంటుంది. ఆ పిల్లలు కూడా తింటారు, పిల్లల ఆరోగ్యాలు కూడా బాగుంటాయి ఇవి చేసి పెడితే.
సూపర్ ఉంది,
దీనికేమంత పని కూడా లేదు మరి.
వెరీ వెరీ సూపర్ అండి, నిజం చెప్తున్నా అండి.
మేము నేను కూడా జొన్నలు తిని బతికిన వాళ్ళమే.
అందుకే కదా అండి జొన్నలు తిన్నారు కాబట్టి వాళ్ళు గట్టిగా ఉన్నారు, మనం పుస్ పుస్.
ఏమైనా జొన్నలు లెక్క ఉన్నాయా? జొన్న లెక్క ఉందా? ఎట్లా రుచి ఉంది? భలే బాగుంటాయి. మీరు కూడా చేయండి, చేసి అందరు తినండి సంతోషంగా. మా వీడియో చూడండి, తప్పకుండా చూడండి.
ఈరోజు అమ్మ చెప్తుంది, మనలో చెప్పు టేస్ట్ చేసి తీసుకో, చెంచా ఇచ్చినా కదా.
నువ్వు చేయి మొదలు, నువ్వు చేసి చెప్పు నాకు.
సూపర్గా ఉందమ్మా,
రెండు భలే బాగుంటాయి.
సూపర్గా ఉంది. ట్రై చేయండి మీరు కూడా కంపల్సరీ దేవునికి నైవేద్యంగా పెట్టండి.
మీరు ఇట్లా తినకుంటే ఇగో ఇట్లనే నెయ్యి పోసి ముద్దలు కట్టేసుకోరు, ఏం లేదు.
2 వెరైటీస్
కొంచెం పాలు చల్లుకుంటా కట్టేసి అయిపోయాయి.
అంతే అంతే.
2-3 చెంచాలు పడితే పాలు, అంతకంటే ఏం లేదు.
మంచి మంచి లడ్డూలు వస్తాయి మీకు కూడా.
బాగుంటాయి, ఎల్లబెట్టుకున్నా బాగుంటాయి తిన్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ఇంకా మంచి మంచి రెసిపీలతో మేము ముందుకు వస్తూనే ఉంటామండి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇవి ఎట్లా వచ్చినాయో మాకు చెప్పండి. మేమైతే పేలాల ప్రసాదం అంటామండి, మీరు ఏమంటారో నాకు కామెంట్ చేయండి. అంతే కదా?
ఎవరైనా అదే అంటారు, పేలాల ప్రసాదమే అంటారు ఇది.
అంతే కదండి, అంతే అండి. బాయ్ అండి, బాయ్.
బాయ్.